రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ పెద్ద ఆయన వచ్చేసి పోతులూరయ్య. అయిజ మండలం ఉప్పల గ్రామం శివార్లలో అయితే ఈయన అడవిలోనే ఉంటాడు, ఆవుల దగ్గరే పడుకుంటాడు, ఆవులతోనే ఇతని జీవితం వచ్చేసి మొత్తం టోటల్గా. సో అతనికి ప్రాపర్గా ఉండడానికి ఇల్లు కూడా లేదు, ఇదే గుడిసెనే ఇతనే ఇల్లు అనమాట. ఆ మంచం మీద ఇక్కడే పడుకుంటాడు, ఇక్కడే తింటాడు, ఇక్కడే వండుకుంటాడు, ఇక్కడే ఉంటాడు. ఏదైనా వర్షం వచ్చినా లేకపోతే పెద్ద వర్షం రాని, లేకపోతే ఏదైనా చలికాలం కానీ, ఏదైనా ఒక నైట్ టైంలో అంటే కరెంటు కూడా ఉండదన్నమాట. అంటే సిచ్యువేషన్ ఎట్లా అంటే అసలు ప్రాపర్గా ఏం ఉండదు, ఊరు చివరకు ఉంటాడు, అసలు కరెంటు గట్రా ఏం ఉండదు, చీకట్లోనే వండుకోవాలి, చీకట్లో చిన్న టార్చ్ లైట్తోనే ఉంటాడు. సో దోమలని లేకపోతే కొన్ని పురుగులు, పాములు, తేళ్ళు వర్షాకాలం వస్తే కనుక కొంచెం ఒక రకంగా ఇబ్బందే. బట్ వీళ్ళైతే ఇక్కడే ఉండి ఆవులతోనే జీవనం అయితే సాగిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఆవులు ఇతని దగ్గర నుంచి ఒక పది మంది అయితే ఉంటారు మొత్తం వాటికి అంత సెక్యూరిటీగా చూసుకోవడానికి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అతనికి ఇల్లు చే కట్టుకోవాలన్నా లేకపోతే ప్రాపర్గా ఆవులకి షెడ్ కూడా లేదు. అవి గాలికి, వానకి, చినుకుకి, చలికి బయటనే ఉంటాయి. అంటే ప్రాపర్గా షెడ్ లేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్లేస్లోనే అదన్నీ ఆవులు కట్టేస్తారనమాట, ఉండవు ప్రాపర్గా షెడ్ అనేది ఉండదు ఆవులకి. సో అతను ఏంటంటే కొంచెం ఎవరన్నా కొంచెం దాతల్లాగా సహాయం చేస్తే కూడా చిన్న షెడ్ ఒక గవర్నమెంట్ ప్లేస్లో వేసుకొని ఉంచుకోవాలనే ఇంటెన్షన్తోనైతే ఉన్నాడు. ఎవరైనా సబ్స్క్రైబర్లు కొంచెం సపోర్ట్ చేస్తా అంటే, సహాయం చేస్తా అంటే మన ఛానల్ నెంబర్ ఉంది, ఆ తర్వాత కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అలాగే ఇతని దగ్గర నుంచి ఆవులు కావచ్చు, ఒక దూడలు కావచ్చు, సేద్యానికి కావచ్చు, పెంచుకోవడానికి ఇలాంటి వాటి ఇలాంటి పరంగా కూడా అతను ఏంటంటే అమ్మడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. సో ఇక్కడ ఉండే వాళ్ళు పనిచేసే పనిచేసే వాళ్ళు ఆవుల దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే పది మందికి వాళ్ళకి జీతాలు ఇచ్చి మెయింటెనెన్స్ చేయడానికి అతనికి ఏంటంటే ఇబ్బంది అయిపోతుంది. అతనికి ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కడి నుంచి లేదు, ఓన్లీ ఆవుల దగ్గర నుంచి ఆవు పేడ అమ్ముకోవడం, ఆవులను అమ్ముకోవడం, ఆ వాటితో వచ్చిన జీతాలతోనే వాళ్ళకి జీతాలు ఇవ్వడం అనేది చేస్తున్నాడు. సో ఏంటంటే కొంచెం షెడ్డు లాంటిది ఏదన్నా ఆవులకు ఇస్తే ఒక గవర్నమెంట్ ప్లేస్లో పెట్టేసుకొని చూసుకోవాలని అతను తాపత్రయపడుతున్నాడు. ఎవరైనా సబ్స్క్రైబర్లు కనుక సపోర్ట్ చేస్తాను, సహాయం చేస్తానంటే కనుక తోచినంత, అది ఫైవ్ రూపీస్ కావచ్చు, టెన్ రూపీస్ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు, మీ ఇష్టం ఎంతైనా కానీ కొంచెం సహాయం చేస్తానంటే చేయండి. అలాగే ఎవరన్నా ఆవులు కావాలన్నా పెంచుకోవడానికి కానీ, సేద్యం పరంగా కానీ, రైతులకు కానీ ఎవరికైనా కావాలంటే కూడా మన ఛానల్ నెంబర్ ఉంది, కింద కామెంట్ చేస్తే కూడా ప్రతిదానికైతే రిప్లై ఇస్తాను. కొంచెం అయితే చూడండి, ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మరిన్ని వీడియోలతో మీ ముందరకు వస్తుంటాము. వీడియో స్కిప్ కాకుండా చూడండి. Thank you.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఐజా మండలం ఉప్పల్లి గ్రామానికి చెందిన పోతుల వీరయ్య ఆచార్య దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఆయనకు ఆవులు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఆయన ఎన్ని ఆవులు ఉన్నవి ఏందని ఆయన ఆయన్నే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఒకసారి.
తాత, నీ పేరేం?
నా పేరు పోతులూరి ఆచారి.
పోతుల వీరయ్య ఆచారి. నీకు ఎన్ని ఆవులు ఉన్నాయి?
మూడు వందలు.
మూడు వందల ఆవులు. అన్నీ అంటే ఏ జాతికి ఏ జాతికి సంబంధించి ఉన్నాయి?
అన్నీ మనం నాటి జాతి కన్నా పెద్ద జాతి.
అన్ని జాతి పెద్ద జాతులకి సంబంధించేవి ఉన్నాయి. ప్రాపర్ మీది ఎక్కడ? మీ ఊరు ఎక్కడ?
మాది ఉప్పల్నే అనుకో.
ఉప్పలే. ఉప్పలే. మీరు పుట్టి పెరిగింది ఉప్పల్లే.
తాండ్రపాడు.
తాండ్రపాడు పుట్టి పెరిగింది ఉప్పు తాండ్రపాడు అయితే ఉప్పల్లేకి వచ్చి చేరిండ్రు.
తాండ్రపాడు తొమ్మిదేళ్ళే ఇప్పుడు.
ఇప్పుడు తొమ్మిదేళ్ళ వచ్చి ఉప్పల్లో ఉన్నారు.
ఈయన్ని ఉప్పలావు జంగ రెండే.
రెండు కవర్ చేస్తున్నారు అన్నమాట.
అది ఎండాకాలం మళ్ళీ అక్కడ, వానాకాలం మళ్ళీ ఈడ.
అట్లా మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి మీకు?
మూడు వందలు.
మూడు వందల ఆవులు. ఒకసారి అమెరికా నుంచి కూడా ఫోన్ వచ్చిందంట.
వచ్చి
అంటే ఎందుకు ఫోన్ చేసిండ్రు వాళ్ళు నీకు?
వాళ్ళు ఆవు కావాలని పూజ చేయనీకను ఎందుకు ఇంట్లో పెట్టుకునేక దానికి ఇంకా మంచిది ఉండాలని ఆవు ఆవు ఓ
అంటే ఆవు వాళ్ళు తీసుకపోతే ఇంట్లో మంచి జరగాలని పూజల కోసం ఆటల కోసం నీ దగ్గర ఫోన్ చేసి మంచి ఆవు ఇవ్వండి ఆచార్య తాత అని మిమ్మల్ని అడుగుతారు.
అది పూజ. అదే అట్లా సార్ అంతే.
ఉమ్. ఎంతమంది దాదాపు ఒక చేసిండ్రా? ఒక యాభై మంది దాకా మీకు ఫోన్లు జాస్తి చేసిండ్రా అందరు ఫోన్ చేసి?
ఓ జాస్తి ఇంకా ఈ వాన పట్టుకొని ఎక్కడ ఎన్ని తినా లేవా అసలు వాన ఆవు పండుకునికెళ్ళే ఆదలే సమంగా రోజు వాననే రోజు వాననే ఏం చేస్తాం.
ఆ, ఆ, ఉమ్. ఇంకా మేత ఎట్లా మళ్ళా ఈ వాన టైంలో?
దాదా ఇంకా ఎట్టంటే ఇంకా అట్టండి ఇంకా ఒకనే వానకి నానుకుంటా ఇంకా అట్టే మే మేసేవాడు వానకే నానొద్దు ఎండ.
అట్టే వానకు నానకుండా తినుకుంటూ అవే ఉంటాయా? ఆ. మళ్ళా పంపిస్తారా మీరు? ఎన్ని ఉంటే వాళ్ళకి కావాలంటే ఎన్ని ఉంటాయి ఆవులు పంపిస్తారా?
వాళ్ళు వచ్చి చూసుకుంటే కదా పంపించడానికి
వాళ్ళు వచ్చి చూసుకొని పోయినాక మాట్లాడి రేటు గిరి కన్ఫర్మ్ అయినాక మీరు తీసుకొని పోతారు.
పంపించవచ్చు.
వాళ్ళే వాళ్ళే తీసుకుపోవాలా?
వాళ్ళే తీసుకోవాలి ఇంకా మళ్ళీ మనం ఎక్కడ వాళ్ళ అడ్రస్ ఏం తెలుస్తుంది మనకి.
ఉమ్. అవునులే.
ఇది నాకు మనకి ఇక్కడ మనుషులు ఎవరు ఉన్నారు లేకుండా కాదు కదా.
పది మంది మళ్ళీ అప్పుడప్పుడు నీకు ఈ పక్క రాష్ట్రం నుంచి కొన్ని అమెరికా నుంచి కూడా ఒకసారి ఫోన్ వచ్చిందని చెప్పిండ్రు మాకు, వింటే తెలిసిపోయింది కూడా.
వచ్చి వచ్చి వస్తాయి.
అంటే ఎందుకు ఫోన్ చేస్తారు వాళ్ళు?
ఆవు కావాలంట పాలిచ్చావు.
ఆవు పాలిచ్చావు.
వాళ్ళ రేట్ ఏంటంటే మనం ఎట్లా చెప్పాలా, వాళ్ళు చూసుకొని చెప్తే కదా.
దాంట్లో దూడలు ఎన్ని ఉన్నాయి? పేడ దూడలు ఎన్ని ఉన్నాయి?
వాడుదుళ్ళు నలభై పాల పళ్ళ దుళ్ళు అవి దూళ్ళు తరపులు ఒక ముప్ప నలభై.
ఆ, ఆ. సరే, ఇప్పుడు మూడు వందల ఆవుకి ఎంతమంది నీ నీ దగ్గర పనిచేస్తున్నారు?
పది మంది.
పది మంది నీతో పనిచేస్తున్నారా? నీతో పాటు పదకొండు. నువ్వు కూడా పని చేస్తావా లేకపోతే నువ్వు కూడా ఆవులు పోతావా?
నాకు పని చేస్తా ఆవుల పోతా. ఆవుల పోతా.
ఉమ్.
ఆవు లేకుంటే వాళ్ళు నడుస్తారు నాడు రారు బాగుంటుంది.
మూడు ఉమ్. అంతేనా? మూడు వందల ఆవులు ఆ, పెట్టుకొని నువ్వు ఇంకా పని పోతావా?
బాగుంటే ఎవరు పోతారు? నేను పోవాలి కదప్పా.
కూలీలు పెట్టుకుని బాగుండొచ్చు కదా.
అబ్బా కూలోళ్ళు అంటే కూలోళ్ళు అంటే బాగుంటుంది.
ఆ,
వాన పడిన వాళ్ళ ఎండ పడిన వాళ్ళ
ఆ.
మూడు వందల ఆవులు పెట్టుకుని గుడిసెలో ఉంటున్నావు. అక్కడ వాన పడుతుందో ఇక్కడ వాన పడుతుందో లేదు.
మరి పడుతుంది మరి ఇంకేం చేస్తాం, వాన బాగా పడుతుంది, అక్కడ వరకు పడుతుంది, ఇక్కడ వరకు పడుతుంది, కాగితం కప్పుకున్నారు, మళ్ళీ కమ్మడి కప్పుకున్నారు, వండుకోవాలి.
అయినా ఏం మూడు వందల ఆవులు అంటే మామూలు విషయం కాదు కదా.
బా అవునైనా ఇప్పుడు మనం బాగా పండుకున్న ఆవులు ఏమన్నా కనపడదు కదా మనకి, అవి ఏమన్నా కాళ్ళకు పెట్టుకుంటాయి, వాన పడితే గుర్రు వేసుకుంటాయి, కొన్ని గొంతులు బిర్రు చేసుకుంటాయి అట్లా.
ఆ, ఆ, ఆ. అంటే రాత్రిపూట కూడా నిద్ర ఉండదు ఒక్కోసారి.
ఓ రాత్రిపూట ఇంకా నిద్ర ఉండదు ఇంకా చూస్తాను
ఎప్పుడప్పుడు లేచి చూడనీక నీకు అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ సందులు ఇడుచుకునేవే చూడనీకే తొర్రి గుడిసెలాగా.
అట్లా పోయి చూసుకునే వాళ్ళు కదబ్బా.
ఉమ్.
లేకుంటే మనం ఎంత పడుకుంటే అవి పొద్దు పడిచి పడకాల అవి చచ్చిపోతాయి కొట్టుండు అట్లా.
అంతే అంటావా? అంతే. చిన్నగా ఉన్నప్పుడు ఇదే పని చేస్తున్నావు ఇంకా.
చిన్నగా ఉన్న కానీ ఇదే పసులు వాళ్ళు వాళ్ళు తమ పని చేసింది.
మీ అమ్మ నాన్న వాళ్ళు? ఆ, ఆ,
అమ్మ నాయన ఇంకా చచ్చిపోయారు, ఇద్దరు చచ్చిపోయారు. అమ్మ చచ్చిపోయి నాలుగు
ఆ, ఎంతమంది కొడుకులు?
ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు. అందరు మ్యారేజ్ అయిందా? మా కొడుకులు ఏమైనా జాబర్లా లేకపోతే కొడుకులు కూడా ఇదే పనికేనా?
యాదలే కొడుకు ఇంకొకనే ఉంటాడు.
కొడుకులు కూడా ఊకనే ఇంటి ఇంటికాడ ఏదో పని చిన్నగా జాబులు చేసు.
ఏ పనిలే పానం బాగాలేదు కదా.
అవునులే, వస్తారా ఆవుల కాడికి?